Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామనేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి దీంతో పాటు వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరికి ఈ రెండు పథకాలు అమలు చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అవే rythu bharosa, రైతు రుణమాఫీ, అలానే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అయితే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే రైతు మాఫీ చేశారు 3 విడతల్లో. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. డబ్బులు అయితే కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. ఎకరానికి తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 7,500 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. అలానే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి 12,000 చొప్పున తొలి విడత 6,000, రెండో విడత 6,000. కాబట్టి ఈ రెండో సంవత్సరం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకంగా మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మనకైతే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. రైతులకి, రైతు కూలీలకైతే 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. అలానే వ్యవసాయ కూలీలకైతే 6,000 చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి rythu bharosa పథకంలో భాగంగా రైతులకి, రైతుల కూలీలకి, వ్యవసాయ కూలీలకి అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు. మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మంది రైతులకి అయితే విషయం తెలియదు. రేపటి నుంచి rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారని. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.